ఎమ్ పి జె ఆధ్వర్యంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవం నిర్వహించారు. నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న
శుభ సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని ఉర్దూ జూనియర్ కాలేజీలో భారత పౌరుల
ప్రాథమిక హక్కుల గురించి విద్యార్థి విద్యార్థినులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా ఎమ్ పి జె రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం, జమాఅతే ఇస్లామీ హింద్ రాష్ట్ర సలహా మండలి సభ్యుడు మొహిద్దీన్ పాల్గొని రాజ్యాంగ పీఠిక పఠిస్తూ రాజ్యాంగం గురించి తెలుపుతూ మనిషి దేశంలో జీవించడానికి
కావలసిన ప్రాథమిక హక్కులు,
సమానత్వం, స్వేచ్ఛ, దోపిడీకి వ్యతిరేకంగా మత స్వేచ్ఛ, సాంస్కృతిక మరియు విద్య, రాజ్యాంగ పరిష్కారాల హక్కుల గురించి మాట్లాడారు. ఆర్టికల్ పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు కుల, మత, వర్గ, వర్ణ, లింగ, పుట్టిన ప్రదేశాలకు ఆధారంగా ఎలాంటి వివక్ష చూపరాదన్నారు. ఆర్టికల్ పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు దేశంలో ఎవరైనా భారత పౌరుడు మాట్లాడే హక్కును కలిగి ఉంటాడని, ఆర్టికల్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది ప్రకారం మత స్వాతంత్ర హక్కును కలిగి ఉంటాడని, ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, మతపరంగా ధార్మిక సంస్థలను స్థాపించుకోవచ్చు, మతపరంగా ఏ వ్యక్తిపై పన్నులు విధించరాదు, ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థలు మత ప్రచారం బోధించరాదు. కావున యువత రాజ్యాంగ అవగాహన చేసుకున్నప్పుడే దేశంలో అందరూ స్వేచ్ఛ శాంతియుతంగా బ్రతుకుగలరు అని అన్నారు. ఈ కార్యక్రమంలో college principal A V Ramanareddy, lecturer Khaja అనంతరం రాజ్యాంగ ప్రతిజ్ఞ చేయించారు. ఎమ్ పి జె జిల్లా అధ్యక్షుడు జాకీర్ ఉమ్రీ, పట్టణ అధ్యక్షుడు హుస్సేన్ బాషా, ఉపాధ్యక్షుడు నజీర్ అహ్మద్, కార్యదర్శి మహమ్మద్ రఫీ, మీడియా కార్యదర్శి అస్లాం, కోశాధికారి ఇస్మాయిల్, ముక్తార్ తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఇరవై ఆరవ తేదీన దాన్ని ఆమోదించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని మనం రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాం. ఈ మనము రాజ్యాంగం ఏం రాసుకున్నామంటే ఒకసారి చదువుతాను చూడండి. రాజ్యాంగ పీఠిక పాఠ్యాంశం. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని అంతస్తులోను ఆకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఎంపిక చేసుకొని శాసనంగా రూపుదించుకు రూపుదిద్దించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకున్నాం.
चालीस वर्ष साथ में आज़ादी आने के बाद दो साल मेहनत कर को उनकी कमेटी बहुत बड़ा राज्यांगम बनाई। दुनिया में सबसे बड़ा राज्यांगम हमारा हिंदुस्तान का। ये आदमियाँ बनाए सो राज्यांगम, ये आदमियाँ बनाए सो राज्यांगम में थोड़े कमी पेशियाँ भी हो सकती। ये हमारे बचपन में शराब बेचने वाले हम पकड़ को जेल में डालते रहे। अब क्या है, शराब पीने के वास्ते लाइसेंस देते हैं, तो कानून हालात बदलते रहते हैं। लेकिन हमारे पैदा करने वाला यह कानून बनाया सोमा सभा वाले को, वो बुराई बुराई चु भलाई भलाई चु। एमपी बनी ना अंबेडकर क्या करे मालूम, पार्लियामेंट तू आ कैसा आता है तेरे पुआ तोड़ दूंगा। एक एमपी को पुआ तोड़ती बोले तो अब खेड़ा में गरीब लेबर की हालत कैसी है थी बोलो।